హాయ్ ఫ్రెండ్స్, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీరు వినే ఉంటారు. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న చిన్న తిరుపతిగా ప్రసిద్ధి పొందింది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా మన్నేపల్లి హిల్స్లో నిర్మించారు. ఈ దేవాలయం చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా మార్చి 6న 2024లో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది దగ్గర 22 ఎకరాస్లో ఈ ఆలయం నిర్మించారంట. ఈ వారం మేము ఆ దేవస్థానంకి వెళ్తున్నాం. మా బాబుకి ఎక్కడికైనా వెళ్దాం అంటే చాలు, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాడు. వెళ్ళే వరకు కూడా వాడి హడావిడైతే మామూలుగా ఉండదు అసలు. వాడి ఫ్రెండ్స్ కూడా కనిపిస్తే బయటకు వచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్తో పాటు వెళ్ళిపోతున్నాడు, కిందకు దిగిపోతున్నాడు. మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఈ టెంపుల్కి వెళ్ళటానికి ఉప్పల్ నుండి బస్సెస్ అవైలబిలిటీ అయితే ఉందండి. ఒక 45 మినిట్స్ పడుతుంది. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అని పర్టికులర్ టైమింగ్స్లో ఉంటాయి. ఇక్కడికి క్యాబ్స్ అవైలబిలిటీ లేదండి ఇప్పటి వరకు. టెంపుల్ కూడా కొంచెం లోపలికి ఉంటుంది. సో ఓన్ వెహికల్స్ అయితే బెటర్. మేమైతే ఇంకో 10 కిలోమీటర్స్లో రీచ్ అయిపోతామండి టెంపుల్కి. చెప్పా కదండి టెంపుల్ లోపలికి ఉంటుందని. బస్సెస్ అయితే ఈ లోపలికి రావు, అక్కడే ఎంట్రన్స్ దగ్గరే ఆపేస్తాయి. ఇక్కడ నుంచి మనమే నడుచుకుంటూ కానీ ఇంకేదైనా వెహికల్ చూసుకొని కానీ వెళ్ళాల్సి వస్తుంది. అందుకే ఓన్ వెహికల్స్ ఉంటే మంచిది. చూడండి, ఇక్కడ నుంచి టెంపుల్ అయితే లైటింగ్స్తో కలర్ఫుల్గా కనిపిస్తుంది. మా అన్నయ్య బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. లాంగ్ వీకెండ్ అంట, అందుకే మా దగ్గరకు వచ్చాడు. సో అందరం కలిసి ఈ టెంపుల్కి వెళ్తున్నాం. ఈ మధ్య ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని చెప్పి ఎంట్రీకి ఒక రూటు, ఎగ్జిట్కి ఒక రూటు పెట్టారండి. చూడండి, ఇదే ఎంట్రన్స్. మేము వెళ్ళింది అయితే సాటర్డే, ఇంకా హనుమాన్ జయంతి. సో అందరికీ కూడా వీకెండ్ కాబట్టి భక్తుల వెహికల్స్తో చాలా రద్దీగా ఉందండి. ఇక్కడ పార్కింగ్ అయితే కార్కి వేరేగా పార్కింగ్ ఉంది, బైక్స్కి వేరేగా పార్కింగ్ ఉంది. ఇక్కడైతే పెయిడ్ పార్కింగ్ ఉంటుందండి. మా అన్నయ్యకి హెడేక్గా ఉందంట, సో టీ కోసం చూస్తున్నారు. ఈ పక్కనే టీ స్టాల్ కూడా ఉందండి. అక్కడ టీ తాగేసి ఇంకా మేమైతే గుడి లోపలికి వెళ్ళటానికి స్టార్ట్ అయ్యామండి. ఇంకా దర్శనానికి వెళ్తే ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే మనకి శ్రీవారి పాదాలు అయితే మనం దర్శనం చేసుకోవచ్చండి. అక్కడ మనకి తిరుపతిలో కూడా ఇలానే ఉంటుంది కదా, సో సేమ్ అలానే ఇక్కడ కూడా చాలా బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది పెద్ద పెద్దగా పాదాలు అవి చూసాక. ఇంకా అలా ముందుకెళ్తే మనకి స్టెప్స్ అయితే కనిపిస్తాయండి. గుడి అయితే కొండ మీద కాబట్టి సో స్టెప్స్ పక్కన విష్ణుమూర్తి అవతారాలన్నీ విగ్రహాలుగా చేసి పెట్టారు. మనకి చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది అవి చూస్తుంటే. మనకి ఈ అవతారం తర్వాత ఈ అవతారం, ఈ అవతారం తర్వాత ఈ అవతారం అని మనం తెలుసుకోవచ్చు. సో అలా కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది అవి చూడగానే. పక్కన మనం వెళ్తూ ఉండగా అలా చూసుకుంటూ మనం వెళ్ళొచ్చండి. దర్శనానికైతే ఇక్కడ 3 క్యూస్ ఉన్నాయండి. ఒకటి సర్వదర్శనం, ఇంకోటి 300 రూపీస్ స్పెషల్ దర్శనం, ఇంకొకటి 500 రూపీస్ది. సో మనకి మార్నింగ్ మార్నింగే వెళ్తే మనం టెంపుల్కి సర్వదర్శనానికి కొంచెం ఖాళీగా ఉంటుంది కాబట్టి సర్వదర్శనానికి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు ఈవినింగ్ కదా, అందులోనూ సాటర్డే కొంచెం ఎక్కువ మందే ఉన్నారు. సో మేమైతే 300 రూపీస్ స్పెషల్ దర్శనం తీసుకున్నాము.
ఇందులో మనకి 45 మినిట్స్లో అయితే దర్శనం అయిపోతుంది అని చెప్పారండి. ఆ ప్యాకేజీలో మనకి ఒక దేవుని కండువా, ఒక లడ్డు ప్రసాదం, ఒక క్యాలెండర్ అయితే ఇచ్చారు. ఇంకా ఫోన్స్ అవి గుడిలోకి not allowed అండి ఇక్కడ. సో పక్కనే మనకి ఒక కౌంటర్ అయితే ఉంది. అక్కడ ఫోన్స్ అవి డిపాజిట్ చేసేసి మేమైతే లైన్లోకి వెళ్ళిపోయాం. మేము నైట్ టైం కదండి వెళ్ళింది, సో లైట్స్తో చాలా అందంగా కనిపిస్తుంది. ఎలక్ట్రిఫికేషన్ కూడా చాలా బాగా చేశారు. గుడి విశేషాల్లోకి వస్తే ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా ఓల్డ్ వ్యూలో కనిపిస్తుంది. మన తిరుపతిలో లాగా ఉంది అనే ఫీల్ అయితే వస్తుంది మనకి. దేవుని విగ్రహం కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. దర్శనం చాలా బాగా అయ్యిందండి. ఆ స్వామిని దర్శనం చేసుకున్నాక మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. పక్కనే ప్రశాంతంగా భక్తులు కూర్చోడానికి కూడా మండపాలు విశాలంగా కూర్చున్నాయి. అక్కడే కూర్చొని మేము ప్రసాదాలు కూడా తీసుకున్నాం. మా వాడికి ఎలిఫెంట్స్ కనిపిస్తే చాలండి అక్కడికి వెళ్ళిపోతున్నాడు, పైకెక్కి కూర్చున్నాడు చూడండి, ఇంకా రాడంట. మనకి ఎదురుగా అయితే ఆంజనేయ విగ్రహం అయితే కనిపిస్తుందండి. అది 27 ఫీట్ అంట. దాన్ని దర్శనం చేసుకోవచ్చు మనం. ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి ఇక్కడ చాలా రద్దీగా ఉంది. భజనలు, కీర్తనలు, కోలాటం అలా చేస్తున్నారు, మీరే చూడొచ్చు. ఇంకా ఈ టెంపుల్కి మెయిన్ అట్రాక్షన్ అయిన జలనారాయణ స్వామి దగ్గరికి వెళ్దాం రండి. ఇక్కడ మనకు వాటర్లో స్వామి సేద తీరుతున్నట్టుగా దర్శనమిస్తారు. ఇక్కడ పైనుంచి కింద నుంచి చూసే అవకాశం అయితే ఉంది. లైట్స్తో కలర్ఫుల్గా కనిపిస్తుంది అసలు నైట్ టైం అయితే. ఇక్కడ సింగిల్గా ఫొటోస్ తీసుకుందామన్నా కూడా ఖాళీ లేదు అసలు, ఎందుకంటే అంతమంది జనం ఉన్నారు. అక్కడ చూడొచ్చు మీరు ఎంత అందంగా కనిపిస్తుందో అసలు. చుట్టూ కూడా మనం ఇంతకుముందు ఫోన్స్లోనో టీవీస్లోనో న్యూస్లోనో చూస్తూ ఉంటాం కదా ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, సేమ్ అసలు అలానే ఉందండి. అసలు మెయిన్ అట్రాక్షన్గా చెప్పొచ్చు ఈ గుడికి, అంత బాగుంది. కానీ ఇది డైరెక్ట్గా వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్. మాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. అసలు ఆ జలనారాయణుని దగ్గర ఆ పక్కన కూర్చొని కానీ కొంతసేపు అలా కూర్చొని వెళ్ళండి, మనసుకు ప్రశాంతంగా చాలా హాయిగా అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా వీలుంటే అని కాదు, వీలు చూసుకొని మరీ ఒక్కసారైనా వెళ్ళండి అని చెప్తాను నేనైతే. వచ్చేటప్పుడు స్టెప్స్ ఎక్కొచ్చాం కదా, వెళ్ళటానికి దాని పక్కనే స్లాంట్గా రోడ్డు ఉంది, అది ఎగ్జిట్ లాగా అనమాట. ఆ రోడ్డు పక్కన కూడా ప్లాంట్స్తో చాలా అందంగా పెట్టారు. మా చిన్నోడైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడండి అసలు. అసలు ఎంత అల్లరి చేస్తాడో మామూలుగా బయటకు ఎక్కడికైనా వెళ్తే, కానీ ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా సైలెంట్గా ఉన్నాడు. మంచిగా దర్శనం చేసుకున్నాము. మంచి మా చిన్నోడు అక్కడ ఆడుకున్నాడు కొంచెం సేపు. మా సాటర్డే అయితే ఇలా కంప్లీట్ అయింది.